హాయ్, హలో, నమస్తే, welcome to N T nine news. నేను మీ నరసింహులు లింగగల్ల ఫ్రమ్ మహబూబ్ నగర్. ప్రజలారా, ప్రస్తుతం మనం భూత్పూర్ మున్సిపాలిటీలోని భూత్పూర్లో ఉన్నాం. ప్రజెంట్గా మన దగ్గర చూస్తున్నారు మీరు భూత్పూర్ మున్సిపాలిటీ ఆ, మున్సిపల్ చైర్మన్ బసవరాజ్ గౌడ్, మిగతా ఆ, నాయకులు, కౌన్సిలర్లు ఉన్నారు. ప్రస్తుతం ఈ రోజు వీళ్ళు మనకు టైం ఇచ్చినందుకు ఎన్టీ నైన్ న్యూస్ తరఫున కృతజ్ఞతలు. రెండోది ఏంటంటే, ఈ రోజు మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ప్రస్తుతం ఈ రోజు మహబూబ్నగర్లోనే ఉన్నారు కాబట్టి వీళ్ళు కొద్దిగా అసహనంగా అసహనంగా ఉన్నారు. ఎందుకంటే నిన్న జరిగిన ఆ, పాడి కౌశిక్ రెడ్డి అరెస్టు సందర్భంగా ఏదైతే ఆ, తోపులాటలో దాడి జరిగిందో హాస్పిటల్ కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నారు. దానిపైన వీళ్ళు కొద్దిగా అసహనంగా అసహనంగా ఉన్నారు. ప్రస్తుతం రెండోది ఏంటంటే కురుమూర్తి జాతరలో ఆ, ఈ కార్యక్రమంలో ఏమేమి కొద్దిగా లొసుగులు ఉన్నాయనేది వీళ్ళు కొద్దిగా ఆ, దాని గురించి మాట్లాడడానికే పిలుస్తున్నారు కాబట్టి వచ్చినాం. ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళ దగ్గర మాట్లాడదాం. Sir, good morning sir. Sir చెప్పండి, ప్రస్తుతం ఈరోజు అనుముల రేవంత్ రెడ్డి మామనాడులో పర్యటిస్తున్నారు కాబట్టి ఈ ఈ పర్యటన ఏ- ఏది దా- ఏది దారితీస్తుంది? మీరు ఏ విధంగా అసలు వ్యతిరేకిస్తున్నారు?
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు అయింది. అధికారం కొరకు ఎన్నో వాగ్దానాలు చేసింది, ఒక్కటి కూడా కంప్లీట్ చేయలేదు. ఆరు వాగ్దానాలు ముఖ్యమైన ఉన్నాయి, దాంట్లో ఏదొక్కటి కూడా చేయలేదు. ప్రతిపక్ష పార్టీగా టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలని ప్రజల కోరిక మేరకు ప్రజల కష్టాలను చూసి ఈ వాగ్దానాలు నెరవేర్చండి ప్రశ్నించే గొంతుకొని, ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రశ్నించే గొంతుకని నేను అన్నాను. ఈరోజు నువ్వు ఇచ్చిన వాగ్దానాలనే చేయాలని మన ప్రతిపక్ష పార్టీగా టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కానీ, మా కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, మాజీ ముఖ్యమంత్రి గారు అందరూ కూడా ఈ ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలి. నువ్వు తొమ్మిది తారీఖు అన్నావు, పదిహేనో తారీఖు అన్నావు, అవన్నీ టైం అయిపోయింది కాబట్టి ఆ టైం లోపల చేయాలని ప్రశ్నించి అడుగుతుంటాం. నిన్ననే కౌశిక్ రెడ్డి గారు దళిత బంధు విషయంలో పది పది లక్షలు ఇస్తే నేను పన్నెండు లక్షలు ఇస్తానని వాగ్దానం చేసి, ఎందుకు వాళ్ళు వచ్చి దళితులందరూ వచ్చి కౌశిక్ రెడ్డి గారి దగ్గరికి వస్తే ఆయన ఒక కార్యక్రమం చేపట్టారు. అది పోలీసుల రాజ్యం లాగా పోలీసులు ఒక ఎమ్మెల్యేని చూడకుండా కూడా అసలు చావు హత్య చేయాలనే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఒకసారి ఇట్లా చేస్తే ఇంకెవరు కూడా ఇటు ప్రశ్నించరు, మన అన్ని కూడా ఏ ఆరు గ్యారంటీలు ఎవడు అడిగేటోడు ఉన్నాడని భయభ్రాంతులకు గురి చేసే ఎమ్మెల్యేని, ఎమ్మెల్యే గన్మెన్ సెక్యూరిటీ ఉండాలని కూడా ఇట్లా చావడానికి కూడా చంపడానికి కూడా ప్రయత్నం చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఒక్కటి కాదు, ఏ హామీలు కూడా నెరవేర్చి ఈ రోజు మహబూబ్నగర్కి వస్తుంది. కొత్తకోట బహిరంగ సభలో వీడియోలు పెట్టిండ్రు. ఇప్పుడు ఆయన వస్తుంటే వీడియోలు చెప్పిండు, నేను కురుమూర్తిరాయ సాక్షిగా పదిహేను తారీఖు లోపల మొత్తం రుణమాఫీ చేస్తాడు. ఈ రోజు వస్తున్నాడు. నిజంగా రుణమాఫీ చేసి వస్తే అందరూ స్వాగతిస్తుంటే ప్రతిపక్ష పార్టీగా నన్ను ఎవరికి ఒక దాంట్లో ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ కూడా మాఫీ చేయలేదు, ప్రతి ఒక్కరికి చేస్తున్నాడు. అంటే వీళ్ళకు వీళ్ళకి అనకుండా లోన్ తీసుకున్న ప్రతి ఒక్కరికి చేస్తున్నాడు. ఎవరైనా తీసుకోని వాళ్ళు ఉంటే పోయి రేపు తీసుకోండి, తొమ్మిది తారీఖున నేను మాఫీ చేస్తాను కూడా అంతా బ్లాక్ మెయిలింగ్ మాటలు చెప్పాడు. నిజంగా నమ్మి కట్టనోడు కూడా లోన్ తీసుకున్నారు. ఈ రోజు ఎవరు కూడా మాఫీ కాలేదు. ఈ రోజు ఎందుకు వస్తున్నాడు? కురుమూర్తి స్వామిని ఒట్టేసి చెప్పిండు కదా, అడగాలి వచ్చినప్పుడు, అరే రుణమాఫీ అయిందని ఆ రోజు చెప్పిన కొత్త కోట్ల ఈరోజు కురుమూర్తి స్వామి వస్తున్నాడు, రుణమాఫీ చేస్తా అని చెప్పి అందరికీ అయిందని ఒక మాట అడగమని అడగాడు. ఏం అడగకుండా కూడా ఇచ్చిన హామీలు ఏం నెరవేర్చకుండా డైవర్షన్ పాలిటిక్స్ మూసినది చేస్తారు. ఇప్పుడు మా కరివెన డ్యామ్ ఉంది, దాని డ్యామ్ కట్టినామంటే పద్నాలుగు కిలోమీటర్ల లెంత్ ఉంది, హైట్ అంతా ఒక ఎస్టిమేషన్ ప్రకారం ఉంది. ఇలా మూసీ నది ప్రక్షాళన చేస్తా ఉంటున్నావు, అన్ని వేల కోట్లు ఏమిటి కొరకు అవుతుంది? మూసిలో పోసిన డబ్బులు ఎవడు ఎదుర్కొంటాడు, ఎవరిని తెలుసు ఎంత ఖర్చు పెట్టింది, దాంట్లో ఎట్లయితే తినాలని చెప్పి మూసీ నది ప్రక్షాళన నీ కాంగ్రెస్ హామీలో లేదు, ఆరు గ్యారెంటీలు లేదు. గ్యారెంటీలు హామీలు లేని దాన్ని ఎందుకు చేస్తారు? హామీలు ఉన్నాయి చేయాలి కదా మునుగత, అవి చేసి అవి చేయి, దాన్ని కూడా వద్దంటలేము. కానీ బీదోళ్ళ ఇండ్లు గులగొట్టుకుంటా, బీదోళ్ళని ఇబ్బంది పెట్టుకుంటా అన్ని వర్గాల ప్రజలు మోసం చేసి యువకులను కానీ రైతులను కానీ ఉద్యోగస్తులను.
సార్, ఇంకొకటి, నిన్న పాడి కౌశిక్ రెడ్డి నిన్న జరిగినటువంటి అరెస్టుల సందర్భంగా దళిత బంధు కోసం ఆయన పోరాటం చేస్తున్నాడు. దళిత బంధు తీసుకొచ్చిందే కేసీఆర్ కాబట్టి ఆయన హయాంలో దళిత బంధును ప్రశ్నించడానికి, కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించడానికి స్వయంగా కేసీఆర్ రంగానికి ఎందుకు దిగకుండా పాడి కౌశిక్ రెడ్డిని బయటికి ఎందుకు వదిలించింది అనేది కాంగ్రెస్ వాళ్ళ వాదన. దానికి మీరేమంటారు?
కేసీఆర్ గారు ఎవరు, పాడి కౌశిక్ రెడ్డి ఎవరు? ఎమ్మెల్యే అందరు ఎమ్మెల్యేనే. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అంటే డైరెక్ట్ ముఖ్యమంత్రి అయినా ఒక ఎమ్మెల్యే ఆయన స్టేజ్కి ఈయన సరిపోతాడు. రేవంత్ రెడ్డి స్టేజ్కు, ముఖ్యమంత్రి స్టేజ్కు, ముఖ్యమంత్రి కుర్చీకే విలువ లేదు. అసలు కేసీఆర్ గారు కావాలని రమ్మంటున్నారు, ఎందుకంటే నానా మాటలు ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నాడు ఆయన. ఇదే మహబూబ్నగర్కు ఎంపీ ఎలక్షన్లో పది సార్లు వచ్చిండు, వచ్చి ఎక్కడైనా హామీల గురించి మాట్లాడిండా? మొత్తం తొక్కుతా, పడబెట్టి తొక్కుతా, పేగులు తీసి మెడకే, ఆ కట్టుకోడు కూడా దినం కూరగొట్టు పేగులు తీసి మెడకేసుకుంటారు. ఆ మాటలకి ఎవడో వస్తాడు, ఎవడన్నా వస్తాడా? విలువ ఉన్నాడు, విలువ ఇచ్చేస్తున్నాడు. రావాలంటే ఇంకా అంతకంటే పనికిరాడు వచ్చి నీతో మొదలు
అయితే ఇప్పుడు మీ మీరు మీ వాదన ఏంటంటే రేవంత్ రెడ్డికి కేసీఆర్ అసలు పొందడం లేదంటారు, అది అంటారు.
గోటి కాలు గోటి కూడా
అది రెండోది ఏంటంటే ఇప్పుడు నిజంగా వాస్తవాన్ని కూడా నిన్న కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టిండు, వచ్చేది కూడా మనది బీఆర్ఎస్ ప్రభుత్వమే అంటున్నారు. అంటే ఈ మధ్య కాలంలో ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది కాంగ్రెస్ పార్టీ కమ్సే కమ్ వచ్చి, అంటే ఇప్పుడు ఐదేళ్ల లోపు కాంగ్రెస్ పార్టీ పోయి కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు బీఆర్ఎస్లోకి వచ్చి మళ్ళీ బీఆర్ఎస్ ఫామ్ చేస్తారని ఒక ఉద్దేశం అనుకోవాలా మేము, లేదంటే నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుచుకోవాలి అని ఏమైనా కేసీఆర్ అంటున్నారు? ఇంటే ఏమిస్తున్నారు అనుకోవాలి మేము?
నువ్వు ఇప్పుడు ఎలక్షన్లు పెట్టినా ఎన్నికలు పెట్టినా చూస్తున్నారు కదా. అంటే ఎన్నో గవర్నమెంట్లను చూసినాం మేము కూడా, టీడీపీలో ఉన్నాం, బీజేపీలో ఉన్నాము, దాంట్లో అన్ని పార్టీలు ఉన్నాం. కానీ ఇంత తొందరగా ఇంత ఒక నెల రెండు నెలలైనా ఇంత వ్యతిరేకత ఎక్కడ చూడలేదు. నానా తిట్లు తిడుతున్నారు. అంటే ఆయన భాషని కూడా పబ్లిక్ నేర్చుకుంటున్నారు. ఆయన దగ్గర పది శాఖలు పెట్టుకున్నారు, ఏ శాఖకు న్యాయం చేసిండు? మా మున్సిపల్ శాఖ ఉంది, ఆ సంవత్సరం అయితే ఇంతవరకు ఒక ఒక ఫండ్ లేదు. పోలీస్ శాఖ ఉంది, పోలీస్ శాఖలో పోలీసు వాళ్ళని పోలీసులను తనుకొని పెట్టు. ఒక శాఖ మీద ఒక శాఖ మీద ఆయన పట్టుంది, ఆయనకు పది శాఖలు పెట్టుకున్నాడు. పది శాఖలు పెట్టుకొని ఒక శాఖకు న్యాయం చేసింది లేదు. అసలు ముఖ్యమంత్రి సీటుకి అనర్హుడు నేను అనుకుంటాను. ఎందుకంటే ఆ స్టేజ్ ఎలక్షన్ ఎలక్షన్ గెలిచిన తర్వాత నీకు ప్రజలు పట్టం కట్టిండు, అభివృద్ధి మీద చేయాలి, సమీక్షించాలి, లేకపోతే ఇంకో ఈ స్కీమ్ తెస్తున్నా, ఇంకో ఈ అభివృద్ధి చేస్తున్నా, ఇన్ని కోట్లు ఇప్పిస్తున్నా అని చెప్పాలి. ఏది చెప్పాడు? ఏ మీటింగ్లో చూడు కేసీఆర్ని తిట్టడం, హరీష్ రావుని తిట్టడం, పబ్లిక్ని డైవర్ట్ చేసి ఆ తిట్లను వాళ్ళని కొంత కాంగ్రెస్ వాళ్ళు సంతోషపడకం, ఆయన దుస్సంకల్పం ఈరోజు కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి మొన్న నల్గొండల మీటింగ్ అయితే మీటింగ్లే చెప్తున్నారు, మేము ఊర్లో తిరగలేకపోతున్నాం. రైతు బంధు అన్నాడు, రైతు బీమా అన్నాడు, కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్నాడు, పదిహేను వేలు అన్నాడు, పదివేలకు గతలేదు. ఇవన్నీ కూడా ఏదో ఒకటి చేయలేదు. ఏం చెప్తాడు మన మోడీ గారు కూడా ట్వీట్ పెడితే ఉచిత బస్ అన్నాడు. ఉచిత బస్ ఎవరికి యూజ్ అవుతుంది? అందరూ ఆటోలే వద్దంటారు, కొట్టుకొని వస్తున్నారు. దాని నుంచి ఏం లాభం చెప్పలేదంటే ఒక
అయితే అయితే మీ మీ- మీరు మీ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇట్లా అంటున్నారు, కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన నుంచి వాళ్ళ మేనిఫెస్టో ఆరు గ్యారెంటీలు ఏవైతే అమలు చేస్తున్నారో ఆరు గ్యారెంటీల్లో ఇంకా రెండు గ్యారెంటీలే బాకీ ఉన్నాయి, అన్ని కంప్లీట్ అయినాయి అంటున్నారు. మరి నిజంగానే ఆరు గ్యారెంటీలు అమలైనట్లు మీరు ఏమన్నా అంగీకరిస్తారా మీ పార్టీ నుంచి ఏమన్నా?
అసలైన ఆరు గ్యారెంటీ చేయలేదు, ఉత్తుత చేసిండు, సిలిండర్ చేసిండు. సిలిండర్ దినం అవసరం అవుతుందా? మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి వస్తుంది. అది మూడు నెలలకు నాలుగు నెలలకు ఐదు వందలు పెద్ద లెక్క కాదు. అది కూడా మొత్తం పైసలు కట్టాలి, అది అకౌంట్లో ఎప్పుడు వేసేది తెలియదు. అది ఒక గ్యారెంటీ. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాం, అది తులం బంగారం ఇస్తున్నాం, అది మా రైతులకు పదిహేను వేలు ఇస్తున్నాం, అది కౌలు రైతు కౌలు రైతులకు కూడా ఇస్తాను, పింఛన్ ఇస్తాను, అవి వడ్లను కొనుగోలు చేస్తాను. మా బూత్లోనే ఓపెన్ చేసి వడ్ల కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేసి ఇలా నెల అవుతుంది. నిన్న మొన్న వచ్చిన సంచులు ఎవడు అడిగేటోడు లేడు. అవి గ్యారంటీలు, అవి నువ్వు ఉత్త ఉత్త గ్యారంటీలు మొత్తం చూసుకున్న గ్యారంటీలు కావు అసలనేవి. నువ్వు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తున్నావు, వచ్చి పదో తరగతి పాస్ అయిన వాళ్ళకి పదివేలు ఇస్తాను, ఇంటర్ పాస్ అయిన వాళ్ళకి ఇరవై వేలు ఇస్తాను, పిహెచ్డి చేసిన వాళ్ళకి ఇంకా ఇస్తాను. గవిస్తే ఎవరైనా ఇచ్చిండంటారు.
అయితే అయితే మీరు అన్నట్లు వాళ్ళు ఏమంటారు అంటే మేము వచ్చి వన్ ఇయర్ అవుతుంది, గతంలో పది సంవత్సరాలు కేసీఆర్ పాలన చేసినా ఇంతవరకు ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు, మేము వచ్చి వన్ ఇయర్ కూడా కాలేదు ఆల్మోస్ట్ గా, త్వరలో చేస్తాము, మీరు ఎందుకు తొందరపడుతున్నారో చూడండి మా అభివృద్ధి అని వాళ్ళు అంటారు. వారి వారిపైన మీ స్పందన ఏంటి?
ఎవరు అడగలే, నీవే చెప్తున్నావు. తొమ్మిది తారీఖు నాడు అన్ని ఇస్తాను ఇస్తాను కాదు. ఇప్పుడు ఎవరైనా కూడా ఇస్తా అంటే ఈ రోజు ఇస్తా అంటే అడుగుతారు. ఎవరైనా కేసీఆర్ అడిగిండా ఐదేళ్ళు చేస్తానేది ఉండే. నువ్వు ఇప్పుడు కూడా చెప్తున్నావు రేపే చేస్తా అంటున్నావు, మోసం చేస్తున్నావు. మోసం చేసి ప్రజల్ని మోసం చేసి గద్దెనెక్కినావు. సరే మోసగాడు మోసం లాక్కుడు, కానీ కేసీఆర్ని కేటీఆర్ని హరీష్ రావు తిట్టకమైంది. వాళ్ళు నీ దగ్గర వస్తున్నారా? నువ్వు ఈరోజు మీటింగ్కి వచ్చినావు, ఏం మాట్లాడతావు అది మాట్లాడు. కేసీఆర్ కూడా వంద మీటింగ్లు పెట్టిండు, ఒక్కనాడు కూడా తిట్టలేదు. ఆయన కుర్చీ ఎక్కినంటే ఏ ఏ జిల్లాకు వచ్చినా ఏదో ఇచ్చిపోయాడు, కోట్ల రూపాయలు ఇచ్చిపోయాడు. నువ్వు అది ఇప్పుడు వచ్చి పాలమూరికి ఏదో పదోసారి అనుకుంటాను నువ్వు వచ్చినాక ఏమన్నా ఇచ్చినావు? ఇంతవరకు ఏమీ లేదు. ఇంతకుముందు కురుమూర్తి గారు వంద కోట్లు అంటే ఇంతకుముందు మా మాజీ ఎమ్మెల్యే అవన్నీ ప్రపోజల్ పెట్టినవే. మాతోటి కూడా మా తోటి కోటి ఇరవై లక్షలు తెచ్చారు నా టెన్త్ వరకు. టెండర్ అయింది, అంత అయింది, అగ్రిమెంట్ కూడా అయిపోయింది. వచ్చిన వరకులో ఆపుతున్నారు. ఇక్కడ ఏది మార్కెట్ అయింది మూడు కోట్లతో చేసిన కేటీఆర్ గారితో సగం లాక్కిండ్రు. దాంట్లో మీద దృష్టి లేదు ఇప్పుడున్న ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ కేసీఆర్ కానీ లేదు. ఏంటంటే షోపుట డైవర్షన్ పాలిటిక్స్. మమ్మల్ని తిట్టిండ్రు, మమ్మల్ని తిట్టి పబ్బం కట్టుకుంటారు. కేసీఆర్ని హరీష్ రావుని కేటీఆర్ని తిట్టి పబ్బం కట్టుకోవడమే తప్ప వేరే ఏమీ లేదు. ఇవన్నీ లేవు. వాళ్ళని తిట్టు గెలిచినాక అయిపోయాను, వాళ్ళతో నీకేం సంబంధం? కేసీఆర్ రావాలి, హరీష్ రావు రావాలి, ఎందుకు వస్తారు వాళ్ళు? కుర్చీ వాళ్ళదే, కుర్చీ మీద ఎవరు కూర్చున్నారు? నువ్వు కూర్చున్నావు, నువ్వు చేయాలి. నువ్వు చేయకుండా వాళ్ళని రావాలంటే నీ పక్క దగ్గర వచ్చి చేస్తారు, చేయలేరా? పదేళ్ళు ఎవడన్నా ధర్నాలు చేసిండ్రా?
ఎస్ సార్, ఇంకొకటి సార్, ఇప్పుడు ఆల్రెడీ నేను వాట్సాప్లో చూసిన మన భూత్పూర్ మండలానికి సంబంధించి మన వాట్సాప్లో ఏం పెడుతుందంటే అది వాస్తవం కదా, మీరే చెప్పాలి ఇప్పుడు ప్రజలు కూడా, ఎందుకంటే మన న్యూస్ నుంచి చూస్తున్నారు కాబట్టి. భూత్పూర్ మండలానికి కాంగ్రెస్ పార్టీ నుంచి సంబంధించి ఇద్దరు ఎమ్మెల్యేలు భూత్పూర్ అల్లుండని అల్లుండ్లు భూత్పూర్ అల్లుండని భూత్పూర్ మండలానికి ఏ ఒక్క నామినేట్ పోస్ట్ పోస్ట్ కూడా ఇంతవరకు రెండోసారి మూడోసారి రెండోసారి కూడా ఇవ్వలేదు. ఇప్పుడు నిజంగా వాస్తవానికి కురుమూర్తి జాతర అతి అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి ఒక జాతరగా కొనసాగుతుంది. దాంట్లో కూడా వాస్తవానికి మొండి చేయించారు అనే ఒక వాదన నేను వాట్సాప్లో చూసిన. అది వాస్తవానికి నిజమంటారా? ఫ్యూచర్లో వాళ్ళు ఏమైనా చేసే చేస్తారా చేయరా? మీరేం చెప్పదలుచుకుంటారు ఇద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించి?
అది నూటికి నూరు రూపాయలు వాస్తవము. మేము కూడా వాస్తవం, వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళే చెప్తున్నారు మాకేం ఇవ్వలేదని. మేము అధికారం ఉన్న పది సంవత్సరాల ఫస్ట్ భూత్పూర్కి ప్రతి సంవత్సరం రెండు పోస్టులు ఇచ్చాం, కురుమూర్తి డైరెక్టర్లు ఇచ్చినాం. మా మార్కెట్ కమిటీలో మా అన్న ఇక్కడ జడ్చర్ల వైస్ చైర్మన్ ఇచ్చాం, డైరెక్టర్లు ఇచ్చాం. కానీ ఇద్దరు అల్లుళ్ళు భూత్పూర్కు ఉండి మొండి చేయి చూపించారు. ఆ కాంగ్రెస్ వాళ్ళే అనుకుంటున్నారు అరే మాకేమి అబ్బాయి ఏమి అబ్బాయి అంటే కనీసం అంటే నియోజకవర్గానికి సంబంధించి కురుమూర్తి కనీసం ఒకటైనా ఇవ్వాలి, ఒకటిగా ఒకటి రెండైనా ఇవ్వాలి. కానీ మండలానికి పూర్వం మొండి చేసి చూపించిందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ ఇద్దరు అల్లుళ్ళు ఉన్నప్పుడే చూస్తున్నాం కాబట్టి అది నూటికి నూరు రూపాయలు వాస్తవము. కాంగ్రెస్ వాళ్ళకి తెలుసు, ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. ఇస్తే పోస్ట్ ఉంటుంది కదా, నాకు ఇచ్చిన మేము కూడా సన్మానం చేస్తాం కదా. లేకపోతే ఇక్కడ నుంచి ఎవరైనా వస్తే అరే మేము గుడికి పోతాం జర ఫోన్ చేయాలని చెప్తాం, ఎవరికి ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వలేదు. వాళ్ళు భూత్పూర్ మండలానికి మొండి చేసి చూస్తారు. అందరూ మండలానికి కాదు, రాబోయే రోజుల్లో కాన్స్టిట్యున్సీకే మొండి చేసి చూస్తారు. ఏమంటే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, పదవిని ఎంజాయ్ చేస్తారు. పోలీసు రాజ్యం పెట్టి పోలీసులు ఎవడన్నా మేమే ధర్నా చేయడానికి పోతే ముందే ముందుకు ముందే పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి తీసుకుపోతారు.
అదే ఇంకొకటి, మొన్న ఎంపీ ఎలక్షన్ జరిగినప్పుడు ఎంపీ ఎలక్షన్ రోజు నా ఎలక్షన్ రోజే ఆఫ్టర్ మధ్యాహ్నం పన్నెండు తర్వాత అనుకుంటా మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, ఈ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఓటు బ్యాంక్ మొత్తము బీజేపీకి ఓట్లు వేసే ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది. అందుకే వంశీచంద్ రెడ్డి కాంగ్రెస్ నుంచి ఓడిపోయింది, డీకరణ మేడం గెలిచింది. ఇది మొత్తం కుట్ర చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఏకదం వన్ అవర్ లోపలనే గైడ్లైన్స్ హైదరాబాద్ నుంచి ఏమొచ్చిందో ఇన్ఫర్మేషన్, మధ్యాహ్నం నుంచి ఓటు ట్రాన్స్ఫర్ అయ్యి అతి తక్కువ ఓట్లతో వంశీచంద్ర ఓడిపోయిండు, డీకర్ణ గెలిచింది. దీనికి కారణం మొత్తం బీఆర్ఎస్ పార్టీ అని ఒక వాదన అయితే ఉంది. అది నిజమంటారా?
ఇప్పుడు కాంగ్రెస్
దీనికి దీనికి మీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి గారు కూడా ఏమన్నా ఏమన్నా మీకు చెప్పిందా?
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు మొన్న గెలిచారు ఎమ్మెల్యే, బీజేపీ వాళ్ళు ఓటు మొత్తం వాళ్ళకి వేసినాం, వాళ్ళే చెప్తున్నారు మాకు వేయకుండా. అది ఎవడేస్తే ఎవడు అన్నీ ఒక రాత్రి రాత్రి గంటల గంటల వాళ్ళకి మార్చేటట్టు ఉంటే మేమే వేసుకుంటాం. కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కూడా మేము వేసుకుని మేము గెలుస్తాం. పోయినసారి మా ఎంపీ గెలవలేడా? ఈ మార్పు ప్రజల్లో. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు ఏం పని చేసిరని వాళ్ళకి ఓట్లు వేసారు. కాంగ్రెస్ వాళ్ళు ఏం పని చేశారు, యా ఎమ్మెల్యే ఏం పని చేసాడు, రేవంత్ రెడ్డి ఏం పని చేశారు రాష్ట్రానికి మొత్తం తెలంగాణకు వ్యతిరేకి రేవంత్ రెడ్డి. మార్పు కోరిన ప్రజలంతా వేసారు, దాన్ని కూడా మార్పు కోరినారు. మా ఓట్లు మాకు వేసుకుంటే వాళ్ళకేస్తే మాకెందుకు వస్తాయి ఓట్లు? అంటే అది సెంట్రల్లో ఒకటి అది ఒకటి అన్నారు. ఇలా కాంగ్రెస్ ఓట్లు వేయడానికి వాళ్ళు ఏం పని చేసి ఒక డ్యామ్ తెచ్చిండ్రా, ఒక ఊర్లో ఒక పది లక్షలు తెచ్చి చేసిండ్రా? ఇప్పుడు జిఎంఆర్ఏ కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి కానీ రాష్ట్రానికి ఏం చేసారు చెప్పు? ఎందుకు వేసారు రెండు ఓట్లకు? ప్రజలు మార్పు ఏదో చేస్తాడు, ఈయన అన్ని ఆరు గ్యారెంటీలు తెచ్చి సినిమా చూపించిండు కదా, కేసీఆర్ ఇచ్చేట్టు ఇస్తున్నాడు, ఈయన ఎక్కువ ఇస్తాడనే ఉద్దేశంతో చేసిండ్రు. మోసపోయినారు, గోసపడుతున్నారు, తిట్టు తిట్టు తిడుతున్నారు. పదేళ్ళు అయినా కూడా కేసీఆర్ని ఎవరు ఇట్లా తిట్టాలి.
ఈరోజు ముఖ్యమంత్రి గారిని తిట్టని తిట్టు తిట్టు మాకే సిగ్గు అవుతుంది. ఆ కుర్చీకి విలువ అవుతుంది. రాజకీయాలంటే మాకే సిగ్గు అవుతుంది నిజంగా చెప్తాను. ఎందుకంటే ఆయన అట్లా మాట్లాడుతున్నాడు కాబట్టి పబ్లిక్ లో మాట్లాడతారు. నేను ఎంత గౌరవంగా ఉంటే నువ్వు అంత గౌరవంగా ఉంటావు, నేను రా అంటే నువ్వు బే అన్నట్టు. కాబట్టి ఇప్పటికైనా నువ్వు డెవలప్ చేయకుంటావారా నేను ఆ కుర్చీకి వాల్యూ. ఇప్పుడు సీఎం కుర్చీ అంటే సీఎం లాగా ఉండాలి. ఊర గబ్బు కొడుకులకు కూడా రాదు మాట అంట. ఎందుకు అవి డైవర్షన్ పాలిటిక్స్ ఏమనంటే ఇవి అడుగుతారా పడతారు, దానికి కొట్లాట పెట్టాలి, కొట్లాట పెట్టి ఉన్నాయని దోసుకొని తినాలి, ఎంజాయ్ చేయాలని.
ఫైనల్ గా సార్, ఇప్పుడు మొన్న రీసెంట్ గా కేసీఆర్ గారు ఏం చెప్తున్నారంటే జనవరి నుంచి కాంగ్రెస్ పైన ఒక యుద్ధం ప్రకటించి ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళకు వాళ్ళకి ప్రజలకు పక్షాన ఉండి కొట్లాడదామని అంటున్నారు. నిజంగా జనవరి తర్వాత కేసీఆర్ బయటకు వచ్చి ఆ, అభివృద్ధి పదంగా తీసుకురావాలని ఏమన్నా ఆ, అవకాశం ఉందా? వచ్చే అవకాశం ఉందా సార్?
ఆయన మంచి తెలివైన రాజకీయ నాయకుడు. నిజంగా రావాలంటే అప్పుడే రావాలి. ఎందుకు రాలేదంటే వాళ్ళు కొత్తగా వచ్చిండ్రు, ఒక సంవత్సరం ఇవ్వాలి. రా కేసీఆర్ రా రా వస్తే ఇలా పరిస్థితి ఏమిటో తెలుస్తుంది. అయినా బీజేపీ రెచ్చగొట్టినట్టు రెచ్చిపోడు. కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఒక సంవత్సరం అన్నా గడువు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత వాళ్ళు చేసిన హామీని ప్రశ్నిస్తే ప్రజలు చేస్తారు. వాళ్ళు రమ్మన్నప్పుడు రానికే పొమ్మన్నప్పుడు పోనికే ఆయన కాదు, ఆయన తెలివిపరుడు కాబట్టి ఇవ్వాలి, టైం ఇవ్వాలి. వాళ్ళ గ్యారంటీలకు కూడా టైం ఇవ్వాలి. టైం ఇవ్వాలన్న ఉద్దేశంతో టైం తప్పకుండా ప్రజలకు ఇబ్బందులు జరుగుతున్నాయి కాబట్టి ప్రతిపక్ష పార్టీగా ఆ బాధ్యత నెరవేరుస్తాం. తప్పకుండా కేసీఆర్ గారు వస్తారు, అందరు వస్తారు. ప్రజలే తిరగబడుతున్నారు. మేము రాకముందుకే మేము లీడర్లు తిరగబడితే ఇప్పుడు కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, నిన్న కౌశిక్ రెడ్డి గారిని, ఇప్పుడు కేటీఆర్ మాట్లాడుతున్నాడు కదా, ఆయన ఏమైనా కేసు పెడతాం, జైలు వేస్తామంటే ఇవే భయపెట్టించి భయభ్రాంతులు చేసేసి వాళ్ళు దోచుకుంటున్నారు తప్ప వేరే వాళ్ళు చేసేది ఏం లేదు. వాస్తవం కూడా ఐదేళ్ళు కూడా ఏం చేయలేడు, ఇప్పుడు చేయలేడు, అప్పుడు చేయడు. ఏ అసలు అన్ని పడిపోయినాయి, అన్ని రంగాలు పడిపోయినాయి. ఏముంది, ఒక ప్లాట్ కొనేటోడు లేడు, ఇల్లు కొనేటోడు లేడు. దాని మీద ఉంటే కదా నాలెడ్జ్ ఉంటే కదా, మాటల మీదనే ఉంది కానీ అడ్మినిస్ట్రేషన్ మీద ఎవరికి అవగాహన లేదు. ఇప్పుడున్న ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ లేదు ముఖ్యమంత్రి కానీ కింది మీ నుంచి కింది వరకు అట్లే ఉంది. వాళ్ళు అనుకోకుండా గెలిచారు, మేము గెలుస్తామో తెలియదు అని చెప్పి గెలిచి ఏం చేయాలా అని చెప్పి అనుభవం లేదు. ఒకడన్నా ఒక ఎంఏ మన ఎంపీపీ జెడ్పీటీ చేసిన వాళ్ళు ఉండరా, డైరెక్ట్ గెలిచిన వాళ్ళు, వాళ్ళకి ఏం తెలుసు? పబ్లిక్ పోయే వాళ్ళ వాళ్ళే పైసలు అవుతుంది. ఇంతమంది వస్తారు, ఏం చేయాలా?
Thank you thank you sir. ఇది ప్రజలారా, భూత్పూర్ మునిసిపల్ చైర్మన్ బసవరాజ్ గౌడ్ ఏం చెప్తున్నారంటే ఈ రోజు రేవంత్ రెడ్డి కురుమూర్తి జాతరకు వచ్చి ఏం చేశారు అనేది ఖచ్చితంగా ప్రజలకు హామీచ్చుకోవాలని చెప్తారు. రెండోది ఏంటంటే భూత్పూర్ మండలానికి సంబంధించి ఇద్దరు ఎమ్మెల్యేలు అల్లులుగా ఉండి కూడా ఇప్పటి వరకు కూడా మొండి చేయి చూపించారు, భవిష్యత్తులో కూడా అదే మొండి చేయి చూపిస్తారని వీళ్ళు ఆ, ధీమా వ్యక్తం చెప్తారు. రెండోది ఏంటంటే నిన్న పాడు కౌశిక్ రెడ్డి పైన జరిగినటువంటి అరెస్టు అది తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్తున్నారు. అవసరమైతే భవిష్యత్తులో కూడా జనవరి నుంచి కేసీఆర్ గారు బయటకు వచ్చి ప్రజల పక్షాన ఉండి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎదురుదాడికి దిగడానికి ప్రయత్నం చేస్తున్నారని కూడా చెప్తున్నారు. నేను మీ Narasimha Lingala reporting from Bhoothpur municipality. Thank you so much. Thank you.